హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Manasa vlogs. ఈరోజు అయితే బగారా రైస్ తెలంగాణ స్పెషల్, అలాగే పెప్పర్ చికెన్ చేస్తున్నానండి. బగారా రైస్ కోసం అయితే బయట కట్టెల పొయ్యి మీద పాత్ర అయితే పెట్టుకున్నాను. ఆయిల్ అయితే వేసుకుందాం. ఆయిల్తో పాటు నెయ్యి కూడా వేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ అయితే వేడైందండి. బిర్యానీ ఆకు, రాతి పువ్వు, చెక్క, లవంగాలు, స్టార్ పువ్వు, అనాస పువ్వు, యాలక్కులు అయితే వేసి వేపుకుందాం. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఎర్రగడ్డలు, దాంతోపాటు పచ్చిమిరపకాయలు కూడా వేసి వేపుకుందాం. ఇప్పుడైతే జీడిపప్పు పలుకులు అయితే వేసుకుందామండి. గుత్తి వంకాయ కర్రీలో కానీ, చికెన్ కర్రీలో కానీ, మసాలా కర్రీస్కి ఏదైనా కానీ బగారా రైస్ చాలా బాగుంటుంది. మన ఆంధ్రాలో వెజిటేబుల్ పులావ్ కానీ ఇట్లా కొన్ని స్పెషల్ ఐటమ్స్ ఉంటాయి కదా ఫంక్షన్స్ అయితే, అలాగా బగారా రైస్ తెలంగాణలో ఫేమస్. బగారా రైస్ లేకుండా ఏ దావత్తు జరగదు. ఇప్పుడు ఫ్రెష్గా దంచుకున్న తెల్లగడ్డ అల్లం పేస్ట్ అయితే వేసి బాగా పచ్చివాసన పోయే వరకు అయితే వేపుకుందామండి. మసాలాలంతా బాగా ఫ్రై అయ్యాయండి. పుదీనా కొత్తిమీర వేసి బాగా వేపుకు ఫ్రై అయ్యాయండి. పుదీనా కొత్తిమీర వేసి బాగా వేపుకుందాం. మసాలా అయితే వేసుకుందాం. వేసుకొని బాగా కలుపుకుందాం. ఎక్కువ మసాలాలు అయితే పట్టదండి బగారా రైస్కి. చాలా సింపుల్గా అండ్ కమ్మటి టేస్ట్ అయితే వస్తుంది. ఇప్పుడు మసాలాలంతా బాగా ఫ్రై అయ్యాయండి. ఈ పాత్రతో వన్ అండ్ హాఫ్ పాత్ర అయితే నేను రైస్ని కడిగి పెట్టుకున్నాను. మూడు పాత్రల నీళ్ళు అయితే పోసుకుందాం. ఇప్పుడైతే నీళ్ళు పోసుకున్నాను. తగినంత ఉప్పు అయితే వేసి మూత పెట్టి ఎసరు కాగనిచ్చుకుందాం బాగా. ఇప్పుడు ఎసరైతే బాగా కాగిపోయిందండి. రైస్ అయితే వేసుకుందాం. ముందుగా కడిగి నానబెట్టుకున్న రైస్ ఎసరు కాగిపోయింది, వేసుకుందాం. ఫైనల్గా మన బగారా రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇది దీనికి బగారా రైస్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు పెప్పర్ చికెన్ ఫ్రై అయితే చేసుకుందాము. పెనం పెట్టుకున్నాను, ఆయిల్ అయితే వేసుకుందాము. హోల్ గరం మసాలా అయితే వేసుకుందాం. చెక్క, లవంగాలు, స్టార్ పువ్వు, బిర్యానీ ఆకు, ఈ మసాలాలన్నీ మీ దగ్గర ఉన్నవన్నీ కూడా వేసుకొని మంచి రంగు వచ్చే వరకు వేయించుకుందాం. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఎర్రగడ్డలు, పచ్చిమిర్చి అయితే వేసి బాగా వేపుకుందాం.
ఉప్పు అయితే కాస్త వేసుకుందాము, ఎందుకంటే ఎర్రగడ్డలు తొందరగా మగ్గిపోతాయి. టమోటాలు అయితే వేసి వేపుకుందాం. ఇప్పుడు మసాలాలంతా బాగా ఫ్రై అయ్యాయి. చికెన్ అయితే వేసుకుందాం, ఒక కిలో చికెన్. ఇప్పుడు చికెన్కి సరిపడా ఉప్పు అయితే వేసి బాగా కలుపుకొని ఇలాగే ఒక పది నిమిషాలు అయితే మగ్గనిచ్చుకుందాము, చికెన్లోని వాటర్ అంతా బయట వచ్చే వరకు. ఇప్పుడు పది నిమిషాలకు పైన అయిందండి. చికెన్లో ఉన్న వాటర్ అంతా రిలీజ్ అయ్యి బాగా ఉడికే వరకు అయితే వేపుకున్నాను. మధ్య మధ్యలో కలుపుకుని వీడియో తీయలేదు, మధ్య మధ్యలో కలుపుకోవాలి. ఇప్పుడైతే పసుపు వేసుకుందాం. మసాలా పొడి one and half tablespoon వేసుకుందాము. గరం మసాలా ఒక టేబుల్ స్పూన్ దాకా వేసుకుందాం. మెయిన్ ఇంగ్రీడియంట్ అనమాట. పెప్పర్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకుందాము. తిన చికెన్ మసాలా అయితే ఒక టేబుల్ స్పూన్ వేసుకుందామండి. ఇది అడుగంటుతూ ఉంటుంది. ఆ అడుగుని ఇట్లా క్లీన్గా వేపుకోవాలన్నమాట. గోకి గోకి అంటే అడుగు పట్టకుండా అప్పుడే బాగా మసాలాలంతా పచ్చివాసన పోయే వరకు వేగి చాలా బాగుంటుంది. ఇప్పుడు అల్లము కొత్తిమీర వేసుకుందాము. బాగా ఇలా కలుపుకుంటూ అయితే ఫ్రై చేసుకోవాలి. సారీ అండి, ఇది పుదీనా కొత్తిమీర. పెప్పర్ అయితే ఇంకాస్త చల్లుకుందాము. జీడిపప్పులు అయితే వేసుకుందాము. ఇప్పుడు ఇంకొక ఫైవ్ మినిట్స్ అయితే కలుపుకుందాము. ఫైనల్గా బగారా బువ్వ పెప్పర్ చికెన్ రెడీ అయిపోయింది. మా వాళ్ళంతా తినడానికి సిద్ధంగా ఉన్నారు యుద్ధానికి. నేనైతే వండిచ్చి వడ్డిచ్చి పెట్టేస్తాను ముందుగా. వచ్చిన తర్వాత అయితే అందరూ వస్తున్నారు, టేస్ట్ ఎలా ఉందో చెప్తారు. ఓకే, మీరు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. వీడియో నచ్చితే అలాగే కామెంట్ కూడా చేయండి.